పొద్దున సోషల్ మీడియాలో ఒక వీడియో చూసిన, చూసినాక నిజంగా నాకు నవ్వాగలేదు. మరి పెడితే congress వాళ్ళు నిజంగా ట్రోల్ చేస్తున్నారు అని అనుకుంటారు, కానీ నిజంగా చూసిన తర్వాత నవ్వాగలేదు నాకు. ఆ వీడియో ఎందుకు అంత నవ్వు వచ్చింది, ఆ వీడియో ఏందో మీరు కూడా చూడరు.
మా మిత్రులు yennam srinivas reddy అడిగాడు, iiit బాసర ఆదిలాబాద్లో ఉంది, మరి వెనకబడ్డ మన జిల్లాలో iiit పిల్లలు చదువుకోవాలి కదా, ఆ పిల్లలు ఎట్లా చదువుకుంటారు? మరి చదువుకున్నోడు కాబట్టి yennam srinivas reddy వచ్చి అడిగిండు iiit కావాలని. ఎంబడే కొత్తగా iiit మంజూరు చేసి jadcherla, దేవరకద్ర, మహబూబ్నగర్ మధ్యలో ఈనాడు ఐఐటిని మనం ప్రారంభించుకున్నామంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న రైతు బిడ్డలు iiit చదవాలి, IT నిపుణులై అమెరికాకి వెళ్ళాలి, సిలికాన్ వ్యాలీని ఏలాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రానికే కాదు దేశ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు కావాలని ఇవాళ iiit ఇచ్చుకున్నాం.
ఇది ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడిండు, బహిరంగ సభలో మాట్లాడినటువంటి మాటలు. ఇందులో ఆయన ఒక మూడు ఇంగ్లీష్ పదాలు ప్ర ప్రస్తావించిండు, iiit, ట్రిపుల్ IT, ITI. కానీ మీకు ఎక్కడ కూడా ఈ మూడు పదాలు అందులో కనిపించాయి, ఆ వీడియోలో కనిపించాయి. కానీ ఆయన చెప్పిన ఉద్దేశం ఇవి. బాసరలో iiit ఉంది అని చెప్పిండు, కానీ బాసరలో ఉన్నది iiit కాదు, triple I T, Indian Institute of Information Technology. బాసరలో ఉన్నది ట్రిపుల్ IT. iiit అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, అది బాసరలో లేదు. ఇంకొకటి jadcherla లో మనం iiit పెట్టుకున్నామని చెప్పిండు revanth రెడ్డి, కానీ jadcherla లో పెట్టింది iiit కాదు, jadcherla లో పెట్టింది ITI, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ jadcherla లో పెట్టారు. సో అన్నిటికి కూడా ఒకటే పదం వాడి iiit అని చెప్పుకొచ్చిండు revanth రెడ్డి. బాసరలో iiit ఉంది, మనకెందుకు iiit ఉండొద్దు అని చెప్పేసి నేను jadcherla లో IT iiit పెట్టించిన అని చెప్పాడు. బాసరలో ఉన్నదేమో triple I T, Indian Institute of Technology. I I T అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. ఇవన్నీ కూడా iiit అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. iiit అనేది కేంద్రం ఇవ్వాలి, మనం పెట్టుకోవడానికి లేదు. రాష్ట్ర ప్రభుత్వం పోయి నేనే పెట్టుకుంటే iiit అని పెట్టుకోవడానికి లేదు. కానీ revanth రెడ్డి పెట్టింది ఏంటిది? iiit జడ్చర్ jadcherla లో పెట్టింది ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. ఐటీఐకి ఐఐటికి నక్కకు నాగలోగా అనుకున్నంత తేడా ఉన్నది. ట్రిపుల్ ఐటీకి ఐఐటికి ఐటీఐకి అంటే ఆయన చెప్పిన దానికి అక్కడ పెట్టిన కాలేజీకి నక్కకు నాగలోగా అనుకున్నంత తేడా ఉన్నది. కంపారిజన్ చేస్తారు కదా సోషల్ మీడియాలో, అమెజాన్ ప్రోడక్ట్ ఇది, నాప్టాల్ ప్రోడక్ట్ ఇది అని. iiit అనేదాన్ని మనం నాప్టాల్ ప్రోడక్ట్ కింద చెప్పుకోవచ్చు. అంటే చాలా చిన్న ఇన్స్టిట్యూట్, అది చిన్న వ్యవస్థ, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. iiit అనేది చాలా పెద్ద సంస్థ, జాతీయ సంస్థ అది. చాలామంది టెక్నోక్రాట్స్ని తయారు చేసే సంస్థ iiit. iiit అనేది ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి సంబంధించి చిన్న చిన్న స్కిల్స్ నేర్పించేది iiit. పాపం మరి ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు నేను ఫైన్ ఆర్ట్స్లో గ్రాడ్యుయేట్ చేసినా అది చేసినా ఇది చేసినా అని చెప్తారు. ఇంగ్లీష్ రాకపోతే పెద్ద అదా, బాత్రూమ్ కడేటోడు ఇంగ్లీష్ మాట్లాడతాడు, బట్టలు అమ్మేటోడు, డ్రాయర్లు అమ్మేటోడు కూడా ఇంగ్లీష్ మాట్లాడతారని చెప్తారు. కానీ కొంచెం ఇట్లాంటివి మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి. ఇక్కడ పోయేది revanth రెడ్డి పరువు కాదు, రాష్ట్రం పరువు పోతుంది. ఎవడన్నా బయటోడు చూస్తే పాపం ఈయనకు ఐఐటికి ఐటీఐకి ట్రిపుల్ ఐటీకి తేడా తెలియకుండా మాట్లాడుతున్నాడు అని రాష్ట్రం పరువు పోతుంది. సో కాబట్టి ఇట్లాంటివి మాట్లాడేటప్పుడు revanth రెడ్డి తెలుసుకోవాలి, iiit ఎక్కడుంది, iiit ఎక్కడుంది, iiit అంటే ఏంటిది, ఎన్ఐటి అంటే ఏంటిది, ఇట్లాంటివి కొంచెం తెలుసుకొని మాట్లాడాలి. అట్లా లేకుండా మాట్లాడితే ఇట్లా పరువు పోతుంది.
మీరు ఐఐటికి ఐటీఐకి లింక్ పెట్టి మాట్లాడిర్రు. అసలు ఆ కాంటెక్స్లో ఎక్కడ కూడా ఐటీఐ లేదు. అక్కడ ఉన్నది ట్రిపుల్ IT, బాసరలో ఉన్నది. బాసరలో ట్రిపుల్ IT ఉంటే మీరు ఇక్కడ iiit ఐటీఐ పెట్టిర్రు. బాసరలో ఉన్న ట్రిపుల్ ఐటీకి ఇక్కడ మీరు పెట్టినటువంటి ఐటీఐకి ఏం సంబంధం లేదు. ఇక్కడ నేర్పించేది వేరు, IT triple ఐటీలో నేర్పించేది వేరు, ఐటీఐలో నేర్పించేది వేరు, త్రిపుల్ ఐటీలో నేర్పించేది వేరు, ఐఐటీలో నేర్పించేది ఇంకా వేరు. సో అసలు ఏం సంబంధం లేకుండా మీరు అన్నిటికీ ఐఐటిని తీసుకొచ్చి పెట్టిర్రు అంటే మరి ఉద్దేశపూర్వకంగా ఏదో గొప్పగా చూపించుకోవాలని చెప్పేసి iiit అని చెప్పిర్రా మీరు? అంటే అక్కడ ఉన్నదే పెట్టింది ఐటీఐ, కాకపోతే మీరు గొప్పగా చెప్పుకోవాలి, iiit అంటే కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది కదా. సో అందుకని మరి iiit వాడినట్టున్నారు. అన్ని అబద్ధాల్లో ఇది ఒక అబద్ధం కింద చెప్పేసినట్టున్నారు, నమ్మించాలి కదా. ప్రజల్ని ఎంత మోసం చేస్తే అంత గొప్ప నాయకుడు అని చెప్పి revanth రెడ్డి చెప్పారు. సో మరి అట్లా అందుకని మరి ట్రిపుల్ ఐటీని ఐటీఐని అన్నింటినీ కలిపి iiit అని గొప్పగా చెప్పుకున్నారు. కానీ iiit ఐటీఐకి ఐఐటికి అసలు ఏమాత్రం సంబంధం లేదు. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారు తెలుసుకుంటే మంచిది. రాష్ట్రం పరువు తీయకూడదు ఇట్లాంటి చిన్న చిన్న చిల్లర చిన్న విషయాలలో.